కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామానికి చెందిన మేకూరి నరసింహారావుకు చెందిన ఎనిమిది ఎకరాల భూమిని కౌలు రైతు అయిన ప్రజ్ఞాన్ కుమార్కు రెండు సంవత్సరాల క్రితం కౌలుకు ఇచ్చారు. ప్రజ్ఞాన్ కుమార్కి ఇచ్చిన భూమిని సాగు చేస్తుండగా అదే గ్రామానికి చెందిన కుంపట్ల చల్లారావు, కొంపట్ల వెంకటరాజు అనే వ్యక్తులు ఈ భూమిపై మాకు హక్కు ఉందంటూ దౌర్జన్యం చేయడంతో ఈ సమస్య డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వరకు తలెత్తింది. వెంటనే స్పందించిన పవన్ ఈ సమస్యని కలెక్టర్ షాన్ మోహన్కి అప్పగించారు. దీనిపై మరిన్ని వివరాలు భూ యజమానుల ద్వారా అడిగి తెలుసుకుందాం.
కొనుక్కున్న రైతుని రానిత్తలేదండి. కొండూరు నాగేశ్వరరావు గారిని, రాజా చెల్లారావు.
ఉమ్.
మా మా ఆయనదండి, మా ఆయన ఆస్తి కొనుక్కున్నది ఉన్నదండి, అందులో మా ఆయన ఆస్తి ఉన్నదండి.
అడిగాను.
వాళ్ళకి వాటా వాళ్ళకి వచ్చాక ఇంకో చోట అండి.
అది అది చెప్పండి. కానీ ఇందులో మేము.
అది నా భూమి అమ్మేసానండి కొండూరు నాగేశ్వరరావు గారు. డబ్బు నాకు చెందిందండి. నేను ఇంకా ఎవరికి ఆ డబ్బు నేను ఇవ్వదలుచుకోలేదండి. నా భూమి ఇచ్చేస్తానండి. వీళ్ళకి భూమి అమ్మేసానండి కొండూరు నాగేశ్వరరావు గారికి. నేను అమ్మితే తెల్లారి వాళ్ళు ఆ భూమే కావాలంటున్నారండి. నేను ఇంకా వాళ్ళ డబ్బులు నేను తీసుకోను, వాళ్ళకి ఇచ్చేసాను, నాకు సంబంధం లేదు, నేను ఇవ్వను భూమి అని.
నా పేరు సబ్బిటి ప్రజ్ఞాన్ కుమార్ అండి. నేను ఒక దళిత కౌలు రైతునండి. మరి నాకేమో ఎనిమిది ఎకరాల పొలం కోడూరి నరసింహ నాగేశ్వరరావు ఇచ్చారండి. మరి నేను పంట పొలం ఇచ్చి ఇది అప్పుడే రెండో పంట అండి. ఇది మొదటి పంట కూడా నేను చేసుకుంటప్పుడు కొద్దిగా ఇబ్బంది పెడితే ఎస్ఐ గారు వీళ్ళు వచ్చి నాకు సహకరించారండి. మరి మళ్ళా నేను రెండో పంట చేసుకుంటుంటే మళ్ళీ నారు వేసుకున్నానండి, మళ్ళీ దమ్ము చేసుకున్నానండి. మరి ఈ రీతిలో నేను ఇవన్నీ పనులు చేసుకున్నాక ఇప్పుడు వచ్చి విత్తనాలు చల్లుతున్నాడండి. మరి మునిరత్నం గారు కూడా మరి పంట భూమి అమ్మిన ఆవిడ కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు మీరు చేసుకుంటే అమ్మిన వాళ్ళు మీరు చేసుకుంటే అని చెప్పడం జరిగిందండి. నిన్న సీఏ గారి దగ్గర, డిఎస్పీ గారి దగ్గర కూడా చెప్పడం జరిగిందండి. మరి ఇంత దౌర్జన్యం, మరి ఒక దళితుడై నేను చేసుకోవడానికి నన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతున్నాడండి. రౌడీ కుంపట్ల చల్లారావు, కుంపట్ల వెంకటరాజు అండి.
ఎవరు ఎవరు మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు? ఏం చేస్తున్నారు?
నా మీద రౌడీని కూడా పంపిస్తున్నారండి, నువ్వు చేంజ్ చేయొద్దు అని నా మీద ఎంత దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారండి.
ఎందుకోసం?
మరి నా వెనకాలమో మల్లిరెడ్డి శ్రీనివాస్ ఉన్నాడు, నా వెనకాలమో ఈ బంధు రాజకీయవేత్తలు ఉన్నారండి. నన్ను ఎంతగానో బెదిరిస్తున్నాడండి. మరి ఈ రీతిలో మరి నేను ఒక దళితుడు కౌలు రైతు నుండి ఒక ఎస్సీ అయినా కదండి, ఇంత బూతులు కూడా తిడుతున్నాడు ఈయన. నన్ను ఎంతగానో బాధ పెడుతున్నాడండి. మరి నాకేమో కొనుక్కున్న వాళ్ళు నాకేమో చేను అప్పు చెప్పేసి వారు వేరే ప్రాంతానికి వెళ్ళారండి. మరి నాకు కౌలు కార్డు, పాస్బుక్లు కూడా అన్నీ ఉన్నాయి నా దగ్గర. మరి ఈ రీతిగా నాకు పవన్ కళ్యాణ్ గారు కూడా న్యాయం చేశారండి. భూమి వారి ద్వారానే డాక్యుమెంట్లు కూడా వచ్చేయండి, నాకు కౌలు కార్డు వచ్చింది. ఇవన్నీ జరిగినా నన్ను ఇబ్బంది పెడుతున్నారండి వీళ్ళు. ఈ పంటకి మరి నాకు ప్రభుత్వం సహకరించమని నేను ఎంతవరకు కోరుతున్నాను అండి.
ఏ విధంగా భయపెడుతున్నారు అలా?
అంటే నేను ఈ చేలోకి వస్తే నిన్ను చంపేస్తాం అలాగే ఇలాగ అన్నట్టుగా బెదిరింటున్నారండి. నా మీద రౌడీలు కూడా పంపిస్తున్నాడండి ఈయన.
ఎవరిని ఎవరు ఎవరు తీసుకొచ్చారు?
ఎవరు వాళ్ళు?
ఆ రౌడీలు అన్నది కూడా ఏ ఊరు అన్నది మాకు తెలుస్తలేదండి.